స్టార్టింగ్ గురించి మాట్లాడాలంటే వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి మనకి డైలీ వేర్ శారీస్ స్టార్టింగ్ ఉంటాయి. వన్ ఫిఫ్టీ నుంచి వచ్చి మనకి త్రీ థౌజండ్ రేంజ్ వరకు ఉంటాయి. డోలా సిల్క్ లో మనకాడ రేట్ వచ్చండి మనకి టూ ఎయిటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. మనకి ఈ టైప్ లో వచ్చి ప్యూర్ డోలా సిల్క్ అంటారు. సీక్వెన్స్ బోర్డర్ వచ్చి ఈ టైప్ లో కలంకారీ టైప్ లో. వైట్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో వైట్, బ్లాక్ ఆ కలర్ లో చాలా అడుగుతున్నారు కదా, దీంట్లో చూపిస్తున్నాను. ఇంకోటి వచ్చి డోలాలో కూడా మనకి రుద్రాక్ష బోర్డర్ అంటారు కదా, రుద్రాక్ష బోర్డర్ వచ్చి కూడా ఈ టైప్ లో బ్లాక్ లో వచ్చి మనకి మొత్తం కలంకారీ ప్రింట్ వచ్చి ఈ టైప్ లో ఉందండి. అందరికీ నమస్కారం అండి. నా పేరు నవీన. నేను Vastraloc టెక్స్టైల్ నుంచి మాట్లాడుతున్నానండి. Vastraloc టెక్స్టైల్ అంటే ఒక మ్యానుఫ్యాక్చరింగ్ అండి. అన్ని కలెక్షన్స్ ఇక్కడ మీకు ఒకటే హౌస్లో దొరుకుతాయి. ఇక్కడ saris, kurtis, leggings, blouse, leggings కానించి అన్నిటి అన్ని రేట్లు మీకు వచ్చి మ్యానుఫ్యాక్చరింగ్ రేట్లో దొరుకుతాయి. Vastraloc వచ్చింది ఎక్కడ అండి, చాలా మంది క్వశ్చన్స్ వేస్తున్నారు. Vastraloc వచ్చి మనకి సూరత్ టెక్స్టైల్ మార్కెట్ నుంచి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డిస్టెన్స్లో ఉంటుందండి. ఇది వచ్చి ఒక ఫ్యాక్టరీ అవుట్లెట్. మీకు ఫ్యాక్టరీ రేట్లో ఇక్కడ ప్రతి ఒక్క కలెక్షన్స్ దొరుకుతాయి. స్టార్టింగ్ గురించి మాట్లాడాలంటే వన్ ఫిఫ్టీ రూపీస్ నుంచి మనకి డైలీ వేర్ శారీస్ స్టార్టింగ్ ఉంటాయి. వన్ ఫిఫ్టీ నుంచి వచ్చి మనకి త్రీ థౌజండ్ రేంజ్ వరకు ఉంటాయి. ప్రతి ఒక్క క్వాలిటీ ఉంటాయి. మెయిన్ ఇక్కడ నుంచి సప్లై అయ్యేది తమిళనాడు అండి. తమిళనాడు, కేరళ, మలయాళం దగ్గరికి వెళ్ళే కలెక్షన్స్ ఇక్కడ నుంచి మెయిన్ మన పెద్ద పెద్ద హోల్సేలర్స్ ఎవరైతే ఉంటారో ఇక్కడ నుంచి పర్చేసింగ్ చేస్తారు. ఇంకోటి చూపించబోతున్నాను నేను కలెక్షన్స్. కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే ఏ వన్ కలెక్షన్స్ వస్తాయి మనకాడ. ఇక్కడ కట్టు గురించి మాట్లాడాలంటే ప్రతి ఒక్క దగ్గర సిక్స్ థర్టీ ఉంటాయి. బట్ ఇక్కడ కట్టు గురించి మాట్లాడాలంటే మనం సిక్స్ ఫిఫ్టీ కట్ వచ్చి ఉంటాయి మనకి. ఏ టైప్లో కావాలంటే ఆ టైప్లో మీకు కొన్ని కలెక్షన్స్ అంటే మనం వీడియోలో చూపెట్టగలుగుతాం, బట్ టోటల్ ఐటమ్స్ అంటే చూపెట్టలేం కదా. వీటిలలో కూడా మీకు డైలీ వేర్లో మోర్ డిజైన్స్ అంటే చాలా డిజైన్స్ ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ వచ్చి మనకు అన్ని లైటే ఉంటాయండి. ఇగో ఈ టైప్లో వచ్చి మనకు ఉంటాయి. కట్టు కూడా మనకి టోటల్ మనకు కట్టు గురించి ఆలోచించాల్సిన అవసరం ఏం లేదు. ప్రతి ఒక్క ఫ్యాబ్రిక్ ఉంటాయి మీకు. జోర్జెట్, షిఫోన్, మీకు టర్కీలో కావాలన్నా, మీకు ఇన్విటేషన్ పట్టు కావాలన్నా ఏవంటే అవి దొరుకుతాయి. ఇలాంటి కలెక్షన్స్ ఉంటాయి. కలెక్షన్స్ గురించి మాట్లాడాలంటే మీకు చాలా అంటే చాలా డైలీ వేర్లో మీకు ప్రతి ఒక్క క్వాలిటీ వచ్చి ఉంటాయి మనకి. జోర్జెట్, షిఫోన్ మీకు కావాలన్నా, బ్రాసో కావాలన్నా, తరికి కావాలన్నా, క్రేప్ కావాలన్నా, యూనిఫామ్ శారీస్ కావాలంటే అవి కూడా దొరుకుతాయి. ఇంకోటి వచ్చి డోలా సిల్క్ గురించి మాట్లాడాలంటే డోలా సిల్క్లో ఎన్ని డిజైన్స్ లాంచ్ చేస్తున్నామో అన్ని డిజైన్స్ ఇంకా తక్కువ అవుతున్నాయి. అన్ని డిజైన్స్ ఉన్నాయి మన దగ్గర. డోలా సిల్క్లో మనకాడ రేట్ వచ్చండి మనకి టూ ఎయిటీ ఫైవ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి మనకి. ఈ టైప్లో వచ్చి ప్యూర్ డోలా సిల్క్ అంటారు. దీంట్లో జకా డోలా కూడా వస్తుంది, బట్ అలాంటి కాదు. ఇవి వచ్చి మనకి ప్యూర్ డోలాలో వచ్చి ఉంటాయి. కట్ కూడా సిక్స్ ఫిఫ్టీ వచ్చి ఉంటాయి. సీక్వెన్స్ బోర్డర్ వచ్చి ఈ టైప్లో కలంకారీ టైప్లో. వైట్ ఎందుకు చూపిస్తున్నానంటే ఇప్పుడు చాలా ట్రెండింగ్లో వైట్, బ్లాక్ ఆ కలర్లో చాలా అడుగుతున్నారు కదా, దీంట్లో చూపిస్తున్నాను. ఇంకోటి వచ్చి మనకి జకాట్లో మనకి చాలా మంది ఇగో ఈ టైప్లో వచ్చి జకాట్ కలెక్షన్స్ అడుగుతుంటారు కదా, ఇగో ఈ టైప్లో మనకి డబల్ కలర్ మొత్తం వచ్చి సేమ్ ఉంది, మధ్యలో ప్రింట్ వచ్చి కొంచెం వైట్ కలర్లో వచ్చి ఈ టైప్లో కొంచెం డిఫరెంట్గా ఇచ్చారు. ఇలాంటి కలెక్షన్స్ కూడా మనకి చాలా ఉంటాయి. ఇంకోటి వచ్చి డోలాలో కూడా మనకి రుద్రాక్ష బోర్డర్ అంటారు కదా, రుద్రాక్ష బోర్డర్ వచ్చి కూడా ఈ టైప్లో బ్లాక్లో వచ్చి మనకి మొత్తం కలంకారీ ప్రింట్ వచ్చి ఈ టైప్లో ఉందండి. ప్రింట్లు అయితే చాలా హెవీగా ఉంటున్నాయి వీళ్ళ దగ్గర, ఎందుకంటే వీళ్ళ మెయిన్ మ్యానుఫ్యాక్చరింగ్ కదా, అందుకే వీళ్ళు మన ట్రెండింగ్ మన సౌత్లో ఏవైతే నడుస్తుంటాయో హైదరాబాద్, తెలంగాణ, వరంగల్ ప్రతి ఒక్క చోటకి, విజయవాడ, కేరళ ప్రతి ఒక్క చోటకి వెళ్తున్నాయి కదా. ఇవన్నీ ఏవైతే మోస్ట్లీ ఈ ట్రెండింగ్లో నడిచే కలెక్షన్స్ వీళ్ళు చేస్తారు. ఇవి వచ్చి చూడండి వైట్లో చిన్న చిన్న ఇలా వచ్చి మనకి కలంకారీ ప్రింటే అండి. ఇది కూడా మోస్ట్లీ వచ్చి కలంకారీ ప్రింట్ తోటే వీళ్ళ దగ్గర ఉంటున్నాయి, ఎందుకంటే ఇవే చాలా ట్రెండింగ్లో నడుస్తున్నాయి. మనకి హ్యాండ్లూమ్ శారీస్ అయితే ఇంకా వీళ్ళ దగ్గర చెప్పలేమండి. హ్యాండ్లూమ్ శారీస్ వచ్చి ఇగో ఈ టైప్లో మనకి శారీ మొత్తం వచ్చి ఇగో ఈ టైప్లో ప్లెయిన్ వచ్చి మనకి మొత్తం ప్రింట్ ఇలా ఫ్లవర్ టైప్లో వచ్చి చిన్న బోర్డర్ వచ్చి ఉందండి. హ్యాండ్లూమ్ శారీస్లో కూడా డిజైన్స్ అయితే వీళ్ళ దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి. చాలా మంది కాంట్రాస్ట్లో అడుగుతున్నారు కదా, కాంట్రాస్ట్లో ఏమైనా డిజైన్స్ ఉన్నాయా మ్యామ్ అనుకుంటా. మన తెలంగాణలో ఎక్కువ నడిచేది కాంట్రాస్ట్లో వచ్చి ఈ టైప్లో ఈ టైప్లో కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మనకి కలెక్షన్స్ గురించి ఇంకా మాట్లాడలేము. ఈ చాలా అంటే చాలా మీకు ఏ టైప్లో రిక్వైర్మెంట్ ఉంటే ఆ టైప్లో కలెక్షన్స్ దొరుకుతాయి. ఇలా బాందిని టైప్లో మధ్యలో వచ్చి చెక్స్ మోడల్స్ వచ్చి మనకి ఈ టైప్లో జరీ వచ్చి ఉంది. బోర్డర్ వచ్చి చాలా థిక్ జరీతోటి వచ్చి ఈ టైప్లో ఉంది. శారీ మొత్తం వచ్చి సింగిల్ ఈ కలర్ లో ఉంటుంది, బోర్డర్ కలర్ లో కాంట్రాస్ట్ వచ్చి ఈ టైప్ లో ఉంది మనకి. ఇంకా ప్రింట్ అయితే చాలా అంటే చాలా హెవీ కలెక్షన్స్ ఉన్నాయి మనకి. ఇక్కడ వచ్చి వీళ్ళకి జోలాలనే వచ్చి ఒక ఫైవ్ హండ్రెడ్ డిజైన్స్ ఉన్నాయండి. టూ ఎయిటీ ఫైవ్ నుంచి మనకి సిక్స్ హండ్రెడ్ రేంజ్ వరకు డోలా సిల్క్ లో ఉన్నాయి. ప్యూర్ డోలా ఇగో ఈ టైప్ లో వచ్చి ఉంటాయండి. చాలా అంటే చాలా హెవీ కలెక్షన్స్. మళ్ళీ వీళ్ళ దగ్గర ఇమిటేషన్ పట్టు కూడా ఉన్నాయి. ఇమిటేషన్ పట్టులో కూడా మనకి రేంజ్ వైజ్ ఉన్నాయి. దీంట్లో కూడా మీకు ఒక ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్టింగ్ ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ ఉంటాయి, చాలా డిజైన్స్ కూడా ఉంటాయి. డిజైన్స్ గురించి మాట్లాడాలంటే ఇంకా అసలు చెప్పలేము. ఇలాంటి కలెక్షన్స్ మీ స్టోర్లో పెడితే కంపల్సరీ సేల్ అవుతాయి. ఇంకోటి వచ్చి మీరు మంచి మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు. ఈ కలెక్షన్స్ ఎలా అంటే ప్రతి ఒక్క శారీ మీద కూడా మీరు thirty percent forty percent add చేసుకొని సేల్ చేసే కలెక్షన్స్. ఎందుకంటే వీళ్ళు ఫ్యాక్టరీ రేట్లో ఇస్తున్నారు. Main factory rate, wholesale rate కంటే తక్కువ రేట్లో వచ్చి ఉంటున్నాయి. ఇంకా మోర్ డిజైన్స్, ఇంకా డిజైన్స్ గురించి మాట్లాడాలంటే అసలు మనం మాట్లాడలేము. ఈ శారీ చూడండి, లైట్ కలర్ వచ్చి మనకి మొత్తం థ్రెడ్ వర్క్ తోటి ఇలా ఫ్లవర్స్ ప్రింట్ వచ్చి ఉంది. బోర్డర్ వచ్చి ఇగో మనకి ఈ టైప్ లో మనకి హెవీగా వచ్చి ఉందండి. మనకి ఈ శారీస్ ఎందుకు ఓపెన్ చేయట్లేమంటే శారీస్ అసలు ఫోల్డింగ్ కూడా చేయలేము ఆ టైప్లో. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఇలాంటి శారీస్ మీరు పెట్టండి, కంపల్సరీ సేల్ అవుతాయి. ఇలాంటి కలెక్షన్స్ మీరు స్టోర్లో పెట్టడం మిస్ అయ్యాలంటే మీ షాప్ అనేది గ్రోతింగ్ అస్సలకే కాదు. ఇలాంటి ప్రతి ఒక్క కలెక్షన్స్ పెడితేనే మన షాప్ అంటే డెవలప్మెంట్ అవుతుంది. ఇగో ఈ టైప్లో వచ్చింది మనకి. ఇంకా మన ప్రింట్లో ప్రతి ఒక్క క్వాలిటీ వీళ్ళ కాడ అసలు క్వాలిటీ అయితే అసలు ఫ్యాబ్రిక్లో ఇన్ని క్వాలిటీస్ ఉన్నాయా అని మీకు తెలుస్తుంది. ఎప్పుడు ఇక్కడికి విజిట్ చేస్తే, లేకపోతే ఇక్కడ ఎంక్వైరీ చేసి ఇక్కడ కలెక్షన్స్ తీసుకుంటేనే అమ్మో ఇలాంటి కలెక్షన్స్ కూడా ఉన్నాయా అని అంటారు. మన కాడ ఖాదీ కాటన్ కూడా ఉన్నాయి. ఖాదీ కాటన్, లిలన్ కాటన్లో కూడా ఇగో ఈ టైప్లో వచ్చి కలెక్షన్స్ ఉన్నాయి, కలంకారీ టైప్లో. ఇంకో విషయం అండి, ఇంకా ఈ చిన్న వీడియోలో ఇన్ని కలెక్షన్స్ చూపించాము. ఇంతకు ముందుకు ఇలాంటి వేరే వేరే వీడియోస్ మేము ముందటికి రావాలంటే మీరు ఏం చేయాలి, ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబర్స్ చేయండి. ఎందుకంటే మీరు చేస్తేనే కదా మా కొత్త కొత్త వీడియోస్ మీ కాడ మీ దగ్గరికి వచ్చేది. ఇంకోటి వచ్చి వెరైటీస్ గురించి మాట్లాడంటే ఫుల్ వెరైటీస్ రోజు న్యూ న్యూ అప్డేట్స్ వస్తూ ఉంటాయి మీకు. మీకు సిఓడి ఆప్షన్ కూడా ఉంది, ఆన్లైన్ పర్చేసింగ్ కూడా చేసుకోవచ్చు, సూరత్కి విజిట్ కూడా చేయొచ్చు. అంతకంటే ముందు మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబర్ చేయండి. Thank you.